ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్ప మరెవరు సంక్షేమ పథకాలు అమలు చేయలేరని నెల్లూరు నెల ఎమ్మెల్యే కోటం రెడ్డి అన్నారు ఆయన పెద్ద చెరుకూరు గ్రామంలో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు చంద్రబాబు ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని దివాలా తీసిందని ఆయన పేర్కొన్నారు ఈ పరిస్థితుల్లో ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వస్తున్నాడని ఆయన పేర్కొన్నారు ஓகேண்ணா நாலு வை ரூபாய் சந்திரபாபு நாயுடு பார்ப்பதுமா పెద్ద చెరుకూరులో స్థానిక ప్రజలతో ఆత్మీయ సమావేశం ఆ పెద్ద చెరుకూరు గ్రామానికి సంబంధించి అభివృద్ధి పనుల మీద అధికారులతో సలహాలు సూచనలు ప్రజల నుంచి వినతులు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పిన మాట కట్టుబడి నెల నెల ఇస్తున్నటువంటి పెన్షన్ని నేరుగా అందజేత ఈ కార్యక్రమాలు ఈ యొక్క గ్రామంలో నిర్వహించడం జరిగింది నిజంగా ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన ఎందుకంటే రాష్ట్రం ఓటు బడ్జెట్లో ఉన్న వేళ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయించినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు వాస్తవం చెప్పాలంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారి కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితే లేదు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని అంతగా దివాలా దించింది కానీ అనుభవ్యుడైన చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ముందుకు సాగాలని చెప్పని వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తూ మరోపక్క పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతుల జీవనాడి పోలవరం పూర్తి కోసం అంతర్జాతీయ నగరంగా అమరావతి కోసం అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పరిశ్రమిక పెట్టుబడులను ఆహ్వానిస్తూ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి చంద్రబాబు గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమంలో మాకు పాల్గోవటం చాలా సంతోషంగా ఉంది